పవన్ కల్యాణ్ పోటీ చేయాలంటే చంద్రబాబు టిక్ పెట్టాలి. అలాగే పోయిన పవన్ కల్యాణ్ ఎంపీగా చేయాలంటే అమిత్ షా టిక్ పెట్టాలి. ఏంటండి కర్మ? ఒక రాజకీయ పార్టీకి అధినేత అతను పోటీ చేసే సీట్ల గురించి కూడా ఒక టిక్ పెట్టాలంటున్నాడు. దౌర్భాగ్యం మన రాష్ట్ర ప్రజల. ఏం చేస్తాం కనుక ఏదైనప్పటికీ ఎవరొచ్చినా సరే నేను సిద్ధంగా ఉన్నాం. మా వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కానీ కేడర్ కానీ అందరూ సిద్ధంగా ఉన్నాం. కనుక పొరపాటున కొండబాబు కుటుంబానికి వస్తే అవినీతే ప్రధాన అజెండాగా పబ్లిసిటీ చేయడం కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి మీద ప్రజల్లో నమ్మకం లేదు. పిఠాపురంలో అతని సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారని అక్కడ వెళ్తున్నాడు. అతని సామాజిక వర్గం వాడు కూడా తెలుసు ఇతను ఎటువంటి వాడు. కనుక నాకు తెలిసి ఉండగా, నాకు కూడా సామాజిక వర్గంలో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు తెలిసి ఉండగా ఆ సామాజిక వర్గం వాళ్ళందరూ తెలివైన వాళ్ళు. పవన్ కళ్యాణ్ ఎట్టి బస్సులో గెలిపించాలని నా భావన. నేనే ఎన్నో వస్తాడు అక్కడ ప్రజలే అతను ఓడించే కార్యక్రమం చేస్తారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇతను కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే. అంటే ఇతని మాట తీరు, ఇతను మాట్లాడే విధానం చాలా సాంప్రదాయబద్ధంగా, చాలా పద్ధతిగా, ఒక ఎమ్మెల్యే ఎంత పవిత్రంగా ఉండాలో, ఒక ఎమ్మెల్యే ఎంత విలువలతో ఉండాలో ఇతను చూస్తే అవన్నీ నిజం అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. నిన్న వంగ గీత గారి గురించి మాట్లాడాను, అది చాలా సాఫ్ట్గా మాట్లాడాను. కానీ ఇతను ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాబట్టి అంత సాఫ్ట్గా ఈ వీడియో అయితే ఉండదు. అంటే ఎందుకంటే ముందే చెప్తున్నా, కొంచెం హార్ష్గా మాట్లాడతాను, ఎవరైనా ఇష్టం లేని ఉంటే చూడటం మానేయండి. అందుకని ఇతను అతనికి ఉన్న అంటే అధికార మదంతో, డబ్బు మదంతో, డబ్బు అవినీతిగా విచ్చలవిడిగా సంపాదించేసి ఆ డబ్బుతో వచ్చిన అధికార మదంతో ఆ అధికారాన్ని ఎప్పుడూ తనతోటే పెట్టుకోవాలి. ఆ జగన్ రెడ్డి గారిని అధికారంలో ఉంచి ఇక్కడ ఈ లోకల్ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఇతని రాజ్యాన్ని కొనసాగించాలి, ఆ పులివెందుల రౌడీజాన్ని ఇక్కడ తీసుకురావాలి, ఈ ప్రాంతాన్ని కూడా రెడ్డి గుప్పెట్లోకి తీసుకొచ్చేయాలా, ఆ రెడ్డి కుటుంబం గుప్పెట్లోకి తీసుకొచ్చేయాలి అని చెప్పేసి చాలా శతవిధాలా ప్రయత్నిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అమ్మలు అంటూ బూతులు తిడుతూ వీడు ఒక ఎమ్మెల్యే కింద ఉండి ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండి నోట్లోంచి ఏమైతే మాటలు రాకూడదో అవన్నీ మాట్లాడుతూ అధికార మదం, డబ్బు మదం ఎక్కువ కొట్టుకుంటున్న ఒక పనికిమాలిన అవినీతి, ఇక్కడ ఉన్న అవినీతి పరుల్లో ఎక్కువ అవినీతి పరుడు ఎవడంటే వీడు. వాడిని ఎవడైనా ఏమన్నా అంటే బెదిరించడం, వాడి వర్గాలు కొంతమంది, వాడి చెంచాలు కొంతమంది ఉంటారు, వాడి చెంచాలు కొంతమంది అంటే ఇలా అవినీతిలో వాళ్ళు బాగా ఉంటుంది, ఎంతో కొంత ఎంతో కొంత ముష్టి కింద పడేస్తాడు. ఆ ముష్టి కింద పడేసిన చెంచాలు ఉంటాయి కదా, వాళ్ళు ఏంటంటే ఎవరైనా ఏమన్నా అంటుంటే వాళ్ళని బెదిరించడం, వాళ్ళని కొట్టడం, అవి వీలైనంత వరకు ట్రై చేసి ఆ పార్టీలోకి లాగేసుకోవడం, వాళ్ళకి మద్దతు ఇచ్చేలా చేసేసుకోవడం, వాడి అవినీతిలో భాగస్వామ్యం అయిపోవడం. అందరూ అలా అయిపోరు నాయన. ఇప్పుడు అందరూ భయపడరు. నీకు తెలియదు ఏంటంటే నువ్వు రౌడీయిజం చేసేసి డబ్బు సంపాదించేసుకుని రాజ్యాన్ని చలాకీ చేసుకుని నీలాంటి పనికిమాలిన అవినీతి పరులు ఉన్నప్పుడు కాస్త మంచోళ్ళు కూడా ఉంటా ఉంటారు. నువ్వు అవినీతి గురించి మాట్లాడుతున్నావు, మళ్ళీ అవినీతికి వ్యతిరేకంగా నువ్వు పోరాటం చేస్తావా? ఎవరి మీద ఏంటి? జగన్ రెడ్డి మీద, లేకపోతే నీ మీద నువ్వే చేసుకుంటున్నావా? మరి కాస్త మాట్లాడేటప్పుడు కొంచెమైనా ఎవడైనా వింటాడా? నేను మాట్లాడుతున్నాను కదా అంటే వింటారు రోయ్, నీలాంటి వాళ్ళు ఉంటారు కదా, నీ చెంచాలు, నీలాంటి వాళ్ళు, నీలాంటి భావజాలం ఉన్నవాళ్ళు, నీలాంటి ఆలోచన విధానం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా వింటారు. నువ్వు కంకణం కట్టుకున్నారు మీరు ఏంటంటే మీరంతా మొత్తం ఇంతకు ఇప్పుడు ఏదైతే రాయలసీమ ఉందో ఆ రెడ్లు గుప్పిట్లు ఎలా పెట్టుకున్నారో, కాపు ఎక్కువ ఉన్న చోట పవన్ కల్యాణ్ పోటీ చేస్తున్నాడ. ప్రతి నియోజకవర్గంలోనూ కాపు పోటీ ఎక్కువే ఉంటుంది రా నాయన. ఈస్ట్ వెస్ట్లో మరి పర్టికులర్గా ప్రతి నియోజకవర్గంలోనూ మ్యాక్సిమం అన్ని నియోజకవర్గాల్లో కాపు ఓటింగ్ ఎక్కువే ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అదే విషయం చెప్తావు కదా, అంటే నీ విలువే ఉంది. నీ మాటకి ఎవడైనా విలువిస్తాడా? మిగతా వాడు నీ చెంచాలు, నీకు సంబంధించిన భావజాలం ఉన్న పనికిమాలిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవడో నీ మాటకైతే విలువ ఇవ్వడు. కానీ మాట్లాడాలి కాబట్టి నువ్వు ఎంత ఎదవైనా ఒక ప్రజాప్రతినిధివి కదా, మరి మాట్లాడాలి కదా. నీ మాట్లాడితే కదా నువ్వు ప్రజాప్రతినిధివు, నీ మాట బయటికి వెళ్ళినప్పుడు మేము కూడా మాట్లాడాలి కదా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సామాజిక వర్గం గురించి తీసుకుంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఈస్ట్ వెస్ట్లో పర్టికులర్గా చాలా ఎక్కువ కమ్యూనిటీకి సంబంధించిన జనాభా ఉంటారు. అది నీకు కూడా తెలుసు. ఎక్కడ ఎడుతావు కదా నువ్వు కాకినాడలో, నీ కాకినాడలోనే ఓటింగ్ వచ్చింది కదా అప్పుడు 30,000 ఎంతో, 30,000 పైన ఎంతో. అప్పుడేంటి ఎంత నెగిటివ్గా ఉన్నా ప్రజారాజ్యం పార్టీ ఆ ఫ్లాప్ అయిన నెగిటివిటీ ఆయన పార్టీని ఏంటి తాకట్టు పెట్టేసాడని మీలాంటి అదవాలి కదా ప్రచారం చేసి, అవన్నీ నెగిటివ్ని తట్టుకుని అప్పుడు కూడా పార్టీలో ఏదో జగన్ రెడ్డికి ఒకసారి ఛాన్స్ ఇచ్చేద్దాం, ఇవన్నీ తండ్రి పోయిన బిడ్డ జైల్లో పెట్టేశారు, బాబాయిని చంపేశారు, ఇన్ని రకాలు మీరు ఏమైనా చేస్తారు కదా. మీరు ఏం చేస్తారంటే అన్ని రకాల చెత్త ప్రయోగిస్తారు, లాస్ట్కి వచ్చేటప్పుడు జగన్ రెడ్డి వల్లే గెలిచేసాడు అంటారు అంతే సింపుల్గా. మాయ మాయ అంతా చేసేసి పైకి ఒకటి చూపిస్తూ ఉంటారు. ఆ లోన మాయ ఏంటంటే పైకి మాత్రం చాలా వాటర్లు దేవుళ్ళు ఇది ఆ టైప్లో మాట్లాడతారు. వాళ్ళని ఎలా వాడుకోవాలో వాళ్ళ అమాయకత్వాన్ని అన్ని రకాలుగా వాడేసుకుని మీలో తిప్పేసుకోవడానికి, మీ రౌడీయిజానికి సహకరించడానికి, మీరు రాజులు వాళ్ళకి ఏదో కాస్త భిక్షం వేసినట్టు వేసేయడం. నీలాంటి నిజంగా నీలాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని తరిమి తరిమి కొట్టాల, అసలు ఉండకూడదు. ఇలాంటి రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఉండకూడదు ఫస్ట్.
నాకు ఎవడో నాకు బెదిరించినా ఏం చేసినా నా మాట తీరు ఇలాగే ఉంటుంది. నీలాంటి వాళ్ళతో పర్టికులర్గా ఇలాంటి వాళ్ళకి నా మాట తీరు ఇలానే ఉంటుంది. అవినీతి అక్రమాలతో మదం ఎక్కి కొట్టుకుంటూ ఉంటారు చూడండి, వాళ్ళ విషయంలో నేను ఇలాగే మాట్లాడుతాను. వాడు నాకు ఫోన్ చేస్తాడు, లేకపోతే ఎక్కడైనా దొరికినప్పుడు కొట్టేస్తాడు, అది తర్వాత మ్యాటర్, పట్టించుకునే టైప్ కాదు. బాధగా అనిపించినప్పుడు సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు బాధ కలిగినప్పుడు ఇలాగే మాట్లాడతారు అలాంటి కొంతమంది వ్యక్తులు. నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం అవినీతి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నట్టంటే ఏ అవినీతి ముందు అసలు ఫస్ట్ నువ్వు కాస్తైనా కనీసం ఒక ఎమ్మెల్యే కింద ఉంటున్నావు, గెలిపిస్తున్నారు ప్రజలు, ఎందుకు అందుకు మొత్తం మీద నీకు గెలిపిస్తున్నారు కాబట్టి కనీసం వాళ్ళకి మంచి చేయడానికి అట్లీస్ట్ ఒక 2% 1% అని ట్రై చేసి అప్పుడు నేను అవినీతి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను. ఇది గెలిచినప్పుడు కనీసం గెలుతున్నావు కదా, మొన్న గెలిచావు కదా, ఆ పోర్టులో దందాలు ఇవి మానేసి ఏమన్నా కాస్త కనీసం ప్రజలకి అప్పుడప్పుడు ఆయన ఆలోచిస్తూ ఉంటే కొంతమంది అయినా ఆలోచిస్తారు నీ మాటకి విలువ ఇవ్వడానికి. వీడు వచ్చి అవినీతికి వ్యతిరేకంగా పోరాటం అసలు ఎప్పుడో చేద్దాం అనుకున్నాం వీటి గురించి వీడియో. ఎందుకు వీడు ఇలా మాట్లాడుతూనే ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు ఇలాగే ఉంటారండి యాక్చువల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంతమంది వాళ్ళ ఆలోచన విధానం అలాగే ఉంటుంది, చచ్చే వరకు మారరు. వాళ్ళ గురించి మాట్లాడినా మారడు వాడు. కానీ కొంతమంది జనం నమ్ముతున్నారు, అలాంటి వాడిని ఏం చేస్తాం, దౌర్భాగ్యం అది. ఇలాంటి వాడు ఏ పార్టీలో ఉన్నా సమాజానికి చాలా ఏమంటారు అది దౌర్భాగ్య స్థితిలో తీసుకుపోతానని ట్రై చేస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే. ఇలాంటి వాళ్ళని అసలు పార్టీల్లో ఏ పార్టీలో ఉన్నా ఎంకరేజ్ చేయకూడదు, కానీ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అది దౌర్భాగ్యమైన విషయం. ఏం చేస్తాం, ఉత్తముళ్ళ కనిపిస్తున్నాడేమో వాళ్ళకి, మరి వాళ్ళ కళ్ళ పెట్టి నేను కూడా చూడాలి రేపటి నుంచి. మిగతా ప్రజలు కూడా వాళ్ళ కళ్ళు పెట్టుకుని చూడాలి. ద్వారంపూడి చంద్ర మన ముద్రగడ పద్మనాభం గారు కళ్ళు పెట్టుకుని చూడాలి. అయితే ఆయనకు ఉప్మాలు అవి పంపించాడు కాబట్టి ఆయనకి చాలా గొప్పవాడు అయిపోయాడు అతను. ఎంత అవినీతి చేసినా పర్లేదు అతను. ముద్రగడ గారికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉప్మాలు పంపించాడు కాబట్టి ఉత్తముడు, ఇంకంతే, ఏం చేసేసినా పర్లేదు అతను. అడిగిన వాళ్ళని కొట్టేసినా, రౌడీయిజం చేసినా, బెదిరించేసినా, కేసులు పెట్టేసినా, ఏం మనుషులో ఏంటో. ఓకే అండి.